హాయ్ ఫ్రెండ్స్, గర్భవతులు టీడీ ఇంజెక్షన్ని ఖచ్చితంగా మూడవ నెల నుంచి ఎనిమిదవ నెల లోపు తీసుకోవాలి. ఈ విషయం చాలామందికి తెలియదు, ఖచ్చితంగా తెలుసుకోండి. సచివాలయంలో ఈ ఇంజెక్షన్ని మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. టీడీ ఇంజెక్షన్లో టీ అంటే టెటానస్, డి అంటే డిప్తీరియా. ఈ రెండు వ్యాధులు మీకు రాకుండా ఈ టీడీ ఇంజెక్షన్ అనేది కాపాడుతుంది. ఈ రెండు వ్యాధుల గురించి ఇప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ టెటానస్ గురించి తెలుసుకుందాం. టెటానస్ అంటే ధనుర్వాతం. ఇది బ్యాక్టీరియాల వల్ల కలుగుతుంది. ముఖ్యంగా శుభ్రం లేని చోట ప్రసవం జరిగినప్పుడు ఆ బొడ్డుతాడుని కత్తిరించినప్పుడు ఈ వ్యాధి ఎక్కువగా సంక్రమించడం జరుగుతుంది. టీడీ ఇంజెక్షన్ వల్ల దాని నుంచి మనం రక్షించుకోవచ్చు. ఇంజెక్షన్ మీరు వాడడం వల్ల ఈ ఇంజెక్షన్ టెటానస్కు ఆపోజిట్గా యాంటీబాడీస్ని రిలీజ్ చేస్తుంది. దానివల్ల ఈ వ్యాధి మీకు రాకుండా కాపాడుకోవచ్చు. నెక్స్ట్ డిప్తీరియా గురించి తెలుసుకుందాము. ఈ డిప్తీరియా గొంతు మరియు శ్వాసకోశ వ్యవస్థను దెబ్బతీస్తుంది. ఈ వ్యాధి గాలి ద్వారా ఎక్కువగా సంక్రమిస్తుంది. ఈ ఇంజెక్షన్ని మీరు తీసుకోవడం వల్ల శిశువును పుట్టిన మూడు నెలల వరకు ఇది రక్షిస్తూ ఉంటుంది. కాబట్టి ఇంజెక్షన్ని మర్చిపోకుండా ఖచ్చితంగా తీసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ని మీకోసం తీసుకొస్తూ ఉంటాను. నా పేరు RenatiShiva. Stay tune to my next video.